అందరికీ నమస్కారం. Welcome to mysterious stories. ఈరోజు కథ బాధపడకు నిత్య, నాన్నగారి గురించి తెలిసిందే కదా అంటూ ఓదారుస్తుంది అక్క మల్లిక. అది కాదక్క, ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు చూడు, చాలా నల్లగా, వాడిని చూస్తుంటేనే వికారంగా ఉంది. నిత్య, చూడాల్సింది ఫేస్ కాదే మనసు. మనసు మంచిదైతే అతను ఎంత నల్లగా ఉన్నా ఏమనిపించదు. అలాంటి వాళ్ళే గుండెల్లో పెట్టుకొని ప్రేమగా చూసుకుంటారు. ఒక్కసారి అర్థం చేసుకో. అక్క, మనసు కాకరకాయ అని నాకు కాకమ్మ కబుర్లు చెప్పకు. నాకు అందంగా తెల్లగా ఉండే అబ్బాయి మాత్రమే కావాలి అంటూ అరిచి చెప్పింది నిత్య. నీ ఇష్టం నిత్య, నేను చెప్పాల్సింది చెప్పాను. మరి నాన్నగారికి ఏం చెబుతావే? ఇది నా జీవితానికి సంబంధించిన విషయం. అతను నాకు నచ్చలేదని చెబుతాను. నీ ఇష్టం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మల్లిక. నిత్య, ఎలాగైనా ఈ విషయం నాన్నగారితో మాట్లాడాలి అని వాళ్ళ నాన్నగారి గదిలోకి వెళ్ళి నాన్నగారు అంటూ పిలిచింది. ఏంటమ్మా? మీరేమనుకోకపోతే నేను ఒక మాట చెబుతాను. ఏంటో చెప్పమ్మా. మీరు చూసిన సంబంధం నాకు నచ్చలేదు. ఎందుకు? అతను చాలా నల్లగా ఉన్నాడు. నల్లగా ఉంటే ఏంటి? అతని మనసు చాలా మంచిదమ్మా. లేదు నాన్నగారు, నాకు అతను నచ్చలేదు. మీరు కూడా అక్కలాగా మాట్లాడకండి. నాకు ఇష్టం లేని పెళ్ళి మీరు చేయలేరు. పెళ్లి చేసుకోకుండా ఇలాగైనా ఉంటాను కానీ అతన్ని మాత్రం పెళ్లి చేసుకోను. సరే, నీ ఇష్టమమ్మా అన్నారు. సరే అంటూ అక్క నుండి వెళ్ళిపోయింది నిత్య. ఇక అలా రోజులు గడిచిపోతున్నాయి. కూతురికి ఎలాంటి సంబంధం కావాలో అర్థమైన తండ్రికి అతనికి తెలిసిన పురోహితుడికి కాల్ చేసి ఒక మంచి సంబంధం చూడమని చెప్పాడు. ఇక తొందరలోనే ఆ సంబంధాన్ని ఇంటికి కూడా తీసుకుని వచ్చాడు పురోహితుడు. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, హ్యాండ్సమ్గా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు. నిత్యకి చాలా బాగా నచ్చాడు. ఇక ఇద్దరు కాసేపు లోన్లీగా మాట్లాడుకున్నారు కూడా. మీరు చాలా అందంగా ఉన్నారండి అన్నది నిత్య. Thank you నిత్య అన్నాడు. నా పేరు ఎలా తెలుసు మీకు? తెలుసుకున్నాను అన్నాడు. మరి మీ పేరు చెప్పరా? మీరే తెలుసుకోండి. ఏమోనండి, నాకు తెలీదు. నా పేరు వంశీ. సరే కానీ నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అన్నాడు. అతను సడన్గా అలా అడిగేసరికి షాక్ అయ్యి చూస్తూ ఉంది. చెప్పండి, మీకెవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? చిచి, ఎవరూ లేరు అనింది. అదేంటి అదొక పెద్ద ఘోరం చేసినట్లు అలా అన్నారు? ఈ కాలంలో ఎవరికైనా బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం న్యాచురల్నే కదా. మీకు కావచ్చు కానీ నాకు కాదండి. ఓకే, ఇంకా నీకేమేం అలవాట్లున్నాయి?
నాకు బాగా నిద్రపోవడం అంటే ఇష్టం. నాన్ వెజ్ తినను. ఇంట్లో పనులు చేయడం కూడా బద్ధకమే. పర్వాలేదులేండి, మా ఇంట్లో పని మనిషి ఉంది. మీకు పడుకోవడానికి కూడా చాలా టైం ఉంటుంది. నేను వచ్చినప్పుడు తప్ప అంటూ కన్ను కొట్టాడు. అతను అలా అనగానే ఇబ్బందిగా ఫీల్ అవుతూ తల పక్కకు తిప్పేసింది నిత్య. ఏమైంది, చాలా ఇబ్బంది పడుతున్నారు? నీకు నేను నచ్చాను కదా అని అడిగాడు. నచ్చారు అన్నట్లు తల ఊపింది. మరి ఇంకేంటి ప్రాబ్లం అంటూ దగ్గరికొచ్చాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి అతన్ని దూరం జరిపి ప్లీజ్ ఇప్పుడొద్దు, అన్నీ పెళ్ళైన తర్వాతే అని చెప్పింది. సరే మీ ఇష్టం అంటూ ఇద్దరూ కాసేపు మాట్లాడుకొని హాల్లోకి వెళ్ళారు. ఇద్దరికి ఇష్టమే అని చెప్పడంతో ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారు. పెళ్ళి నెల రోజుల్లో వచ్చింది. ఒకరోజు ఈవినింగ్ నిత్య మొబైల్ రింగ్ అవుతుంది. దాన్ని చేతిలోకి తీసుకొని చూసిన నిత్య పెదవులు విచ్చుకున్నాయి. చెప్పండి వంశీగారు అనింది. నువ్వు కలిస్తే చెబుతాను అన్నాడు. ఏంటి అనింది. అదే నువ్వు నన్ను కలిస్తే తప్పకుండా చెబుతాను అంటున్నా అన్నాడు. ఏం చెబుతారు అనింది అయోమయంగా. నువ్వే కదా నిత్య చెప్పండి అన్నావు. అదే చెబుతాను అంటున్నా. బాబోయ్, ఇప్పుడు నేను ఏం చేయాలండి? మీ మాటలు నాకు ఏం అర్థం కావట్లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? త్వరగా బయటకు వచ్చేసి అలా అలా తిరిగి వద్దాం అన్నాడు. ఎందుకండి? ఒసేయ్ తిక్కల్దానా, ఇంకొన్ని రోజుల్లో పెళ్ళి, నీతో నాకు తిరగాలని ఉంటుందిగా, బయటకు వెళ్దామంటుంటే ఎందుకు ఏమిటి అని అడుగుతావేంటి? త్వరగా బయటకు రా. మరి నాన్నగారు? అనడానికి ఏం లేదు కానీ త్వరగా వచ్చేసేయ్, టైం లేదు అంటూ తొందర చేశాడు. లైట్గా రెడీ అయ్యి చైర్లో కూర్చున్న తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు వంశీ గారు బయటకు వెళ్దామంటున్నారు, వెళ్ళొచ్చా అనగానే తలెత్తి కూతుర్ని చూసి సరే వెళ్ళు, జాగ్రత్త అన్నాడు. అమ్మయ్య అనుకుంటూ సరే నాన్నగారు అని అక్కడి నుండి తుర్రుమంది. ఏంటి ఎంతసేపు వెయిట్ చేయాలి? నాన్నగారిని అడగడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా? సర్లే త్వరగా ఎక్కు, టైం అయిపోతుంది. దేనికి టైం? ఎక్కడికి వెళ్తున్నా? చెబితే గానీ ఎక్కవా? త్వరగా ఎక్కు అంటూ అరుస్తూ ఉన్నాడు. ఇక సరే అంటూ కూర్చుంటుంటే, హలో ఏంటి అలా కూర్చుంటున్నావు అన్నాడు. ఎలా కూర్చుంటే ఏంటి? అరే టూ సైడ్స్ కూర్చో, ఇంకా పాత చింతకాయ పచ్చడిలా ఉండకు అంటూ అరిచాడు. ఇక ఆమెకు ఇష్టం లేకపోయినా టూ సైడ్స్ దూరంగా జరిగి కూర్చుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? ఏం లేదు, నువ్వు కూర్చోమన్నావుగా కూర్చుంటున్నా. సరిగ్గా కూర్చో, దగ్గరగా జరుగు, మధ్యలో ఎవరైనా వస్తారా ఏంటి అంటుంటే ఇక ఇష్టం లేకపోయినా దగ్గరగా జరిగి కూర్చుంది నిత్య.
బైక్ స్టార్ట్ చేసి చాలా స్పీడ్గా తీసుకెళ్తున్నాడు. భయంతో అతన్ని గట్టిగా పట్టుకుంది. నవ్వుకున్నాడు వంశీ. ఇక పదిహేను నిమిషాల్లో బైక్ ఆగింది. ఎక్కడికి అనేది మాట్లాడలేదు. త్వరగా దిగు అనగానే బైక్ దిగి టెన్షన్గా చుట్టూ చూస్తోంది నిత్య. ఆమె చేయి పట్టి లాక్కుపోతున్నాడు. ఎక్కడికో అని భయపడుతూనే వెళ్ళింది. లోపలికెళ్ళిన నిత్యకి కాస్త చీకటిగా చెవులు పగిలిపోయే మ్యూజిక్తో పొట్టి బట్టలు వేసుకుని డ్యాన్స్ చేస్తూ అబ్బాయిలు అమ్మాయిలు మూతులు నాక్కుంటూ కనిపించేసరికి ఒక్కసారిగా కళ్ళు గట్టిగా మూసుకొని అసలు మీరు ఎక్కడికి తీసుకొచ్చారు అంటూ అరిచింది. ఏంటి నిత్య, చూస్తుంటే కనిపించట్లేదా అలా అడుగుతున్నావు? పబ్, ఇలాంటి ప్లేస్కి నేను ఎప్పుడు రాలేదు. ఇది మన కల్చర్ కాదు, పద్ధతి కూడా అస్సలు కాదు. అమ్మాయిలు చూడండి ఎంత పొట్టి బట్టలు వేసుకొని అలా ఎలా డ్యాన్స్ చేస్తున్నారో, చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంది. ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదండి. అదేంటి నిత్య, నీతో ఎంజాయ్ చేద్దామని ఇంత దూరం వస్తే అలా వెళ్ళిపోదామంటావేంటి? అదేంటండి అలా అంటారు? నాకు ఇక్కడ ఏమాత్రం నచ్చట్లేదు. నువ్వు అక్కడ కూర్చో, నేను నా ఫ్రెండ్స్తో జాయిన్ అవుతాను. చూడు మేము ఎలా డ్యాన్స్ చేస్తామో అలవాటు చేసుకో. పెళ్ళైన తర్వాత నాతో ఇలా నువ్వు డ్యాన్స్ చేయాలి అని చెప్పి తనని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు వంశీని చూడగానే మీద పడ్డట్లు అతన్ని గట్టిగా పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు అతని గర్ల్ ఫ్రెండ్స్. వంశీని అలా చూసిన నిత్యకి ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. అసలేం చేస్తున్నాడు ఇతను? ఆ అమ్మాయిలతో ఎందుకు డ్యాన్స్ చేస్తున్నాడు? చీచీ, కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా అనుకుంటూ అక్కడ ఆమెకు ఏమాత్రం నచ్చకపోయినా బలవంతంగా కూర్చుంది. వంశీ డ్రింక్ చేస్తూ అమ్మాయిలని ఎక్కడెక్కడో టచ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నాడు. వాటిని చూస్తున్న నిత్యకి బుర్ర హీటెక్కిపోయింది. అతని మీద కోపం వచ్చేస్తోంది నిత్యకి. నన్ను చేసుకోబోతూ వేరే అమ్మాయిలని ఎలా టచ్ చేస్తున్నాడో చూడు అని అతని వేషాలు నచ్చకపోవడంతో అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది. అతనికి చెప్పకుండానే అక్కడి నుండి బయటకు వచ్చేసింది నిత్య. ఇక అలా నడుస్తూ వెళ్తోంది. కాస్త దూరం వెళ్ళిన తనకి ఒక కారు వచ్చి ఆమె పక్కన ఆగింది. కాస్త చీకటిగా ఉంది అక్కడ ప్లేస్ అంతా. పక్కన ఆగిన కార్ని తలతిప్పి చూసింది నిత్య. చీకటిగా ఉండడంతో అతని ఫేస్ సరిగ్గా కనిపించట్లేదు. ఎవరు మీరు అనింది. నేను నీకు చాలా బాగా తెలుసు, కానీ ఇంత చీకట్లో ఎక్కడికి వెళ్తున్నారు? చాలా డేంజరస్ ప్లేస్. ఒక అమ్మాయి అలా ఒంటరిగా తిరగకూడదు. త్వరగా కారెక్కండి, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. హలో, మీరెవరో నాకు తెలీదు. మీ కారు ఎక్కమనగానే నేను ఎక్కాలా? అవును ఎక్కాలండి, లేకపోతే ఇటువైపు క్రూర జంతువులు తిరుగుతుంటాయి. త్వరగా ఎక్కితే మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
ఎక్కండి అంటూ మళ్ళీ అడిగాడు. లేదు, ముందు నిన్ను నమ్మాలని లేదు. సడన్గా వచ్చి కారు ఎక్కు అంటే ఎలా ఎక్కుతారు? తమరు బయలుదేరొచ్చు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను అంటూ నడుస్తుంటే అతని కార్ ఆమె చూస్తుండగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి తాగుబోతు వెధవలు నలుగురు కనిపించారు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది నిత్య. ఆయన చెప్పినట్లుగానే వీళ్ళైనా క్రూర జంతువులు, వీళ్ళ చేతికి చిక్కితే నా పని అంతే, త్వరగా ఇక్కడి నుండి తప్పించుకోవాలి అంటూ పరిగెడుతుంటే ఆమె వెనకాలే తాగుబోతు వెధవలు కూడా పరిగెడుతున్నారు. బా, ఆయన్ని పంపించకుండా ఉండాల్సింది, ఎందుకు పంపించానో ఏంటో అని బాధపడుతూ ఉంది. పరుగులో వేగం పెంచింది. అయినా కానీ వాళ్ళు ఆమెను వెంబడించడం మానలేదు. ఇక వాళ్ళకి చిక్కనే చిక్కింది నిత్య. ఆమెను రౌండప్ చేసి ఎత్తుకుపోవాలని చూస్తున్నారు. ఎక్కడికి పారిపోతావు? చాలా అందంగా ఉన్నావు పోరి, మాతో వస్తావా అంటూ అడుగుతున్నారు. వాళ్ళని అసహ్యంగా చూస్తోంది నిత్య. ఇలా అడిగితే ఎందుకు వస్తుంది? బలవంతంగా ఎత్తుకుపోవాలి కానీ అని అందులో ఒకడు ఆమెను ముట్టుకోబోతుండగా అప్పుడొచ్చింది ఒక కార్. లైట్ ఫోకస్ వాళ్ళ మీద పడుతుంటే కళ్ళు చేతులతో మూసుకుంటూ ఎవడ్రా నువ్వు అన్నారు. అతను కార్ దిగి నేను ఎవరినైతే మీకెందుకురా, ఒంటరిగా ఉన్న ఆడపిల్లని ఏడిపిస్తారా అంటూ నాలుగు తన్ని ఆమె చేయి పట్టుకని కార్లో కూర్చోబెట్టాడు. బయటకు వచ్చాక లైట్స్ వెలుగుకి కాకుండా చీకట్లో ఫైట్ చేసేసరికి అతని ఫేస్ కనిపించలేదు. కార్లో కూర్చోబెట్టాక కూడా అందులో లైట్స్ లేవు. కార్ స్టార్ట్ చేసి రమ్మంటే రాణి రుద్రమాదేవిలాగా బిల్డప్ ఇచ్చావు, ఇప్పుడేంటి భయపడుకుంటూ అలా పడిపోతున్నావు? మీ అమ్మాయిలకి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అస్సలు తెలియదు కదా అంటూ కార్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి ముందు ఆపాడు. వెళ్ళు, వచ్చింది అనే వరకు ఆమె ఈ లోకంలో లేదు. అతన్ని చూస్తూ ఉంది. కానీ అతను చీకట్లో కనిపించలేదు. ఇక తేరుకొని మారు మాట్లాడకుండా కారు దిగి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసింది. అయినా కనిపిస్తాడా? కారులో లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకున్నాడుగా, ఏం కనిపించలేదు. ఇంటికి వెళ్ళిన నిత్య ఎదురుగా కూర్చున్న తండ్రిని చూసి చాలా భయమేసింది. ఆమెకు కళ్ళు కిందకి దించి అలాగే చూస్తూ ఉంది. నువ్వు ఇంత రాత్రి వరకు వెళ్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నా విషయం పక్కన పెట్టు. నా కూతుర్లు కాబట్టి ఎలాంటి తప్పు చేయరు అన్న నమ్మకం మీ మీద, అందుకే పంపించాను. ఇక కూతురు ఒక్కతే రావడంతో కంగారుగా ఏమైందమ్మా? ఏం లేదు నాన్న. సరే కానీ అల్లుడు గారిక్కడ అడుగుతుంటే ఏం మాట్లాడాలో తెలియక రూమ్కి వెళ్ళిపోయింది. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతోంది. వంశీ మీద ఉన్న ఇంప్రెషన్ అసహ్యంగా మారింది. అతని ప్రవర్తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పెళ్లిని ఎలా ఆపేయాలి? బాగా ఆలోచిస్తూ ఉంది నిత్య. ఏమైందమ్మా అలా దిగులుగా ఉంటున్నావు?
పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, చాలా సంబరంగా ఉండాలి కానీ ఇలా బాధపడుతున్నావేంటి? నీకు అబ్బాయి నచ్చితేనే కదా సంబంధం ఖాయం చేశాం అంటున్న తండ్రి మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది నిత్య. చెప్పమ్మా, ఏమైంది? నాకు ఈ పెళ్ళి వద్దు నాన్నగారు, నాకతను నచ్చలేదు. ఏంటి అంటూ అరిచాడు. నాకతను అస్సలు నచ్చలేదు. ఏంటి నాటకాలు ఆడుతున్నావా? నువ్వు నచ్చాడు అని చెబితేనే కదా ఈ పెళ్లిని ఖాయం చేశాను. అలా కాకుండా ఇప్పుడు నచ్చలేదు అని చెబుతున్నావు. నచ్చడం నచ్చకపోవడం అన్నీ నీ ఇష్టమేనా? మరి నేను ఎందుకుండి అంటూ అరుస్తుంటే తండ్రి మాటలకి మౌనంగా ఉండిపోయింది నిత్య. అబ్బాయి ఎందుకు నచ్చలేదో చెప్పు. అతనికి లేని అలవాటు లేదు నాన్న. మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, అమ్మాయిలతో తిరుగుతాడు. మరి ఏ అలవాటు లేని అబ్బాయిని తీసుకొస్తే నీకు నచ్చట్లేదు కదా? అదేంటి నాన్న అంత మాట అన్నారు? అవును, ఎలాంటి అలవాటు లేని అబ్బాయిని తీసుకొచ్చాను. నల్లగా ఉన్నాడు, చూడ్డానికి బాగోలేడు అంటూ వంకలు పెట్టావు. నీలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళే దొరుకుతారు. ప్లీజ్ నాన్న, మీరు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను, కానీ ఈ అబ్బాయి మాత్రం నాకు నచ్చలేదు. ఈ సంబంధం మాత్రం క్యాన్సిల్ చేయండి అని ఏడుస్తూ చెప్పింది నిత్య. అందుకే అంటారు పెద్దల మాట సద్ది మూట అని. కానీ మీకు చెబితే మాత్రం అర్థం కాదు, అనుభవిస్తేనే అర్థమవుతుంది. అందుకే ఈ అబ్బాయిని ఫిక్స్ చేసినట్లు యాక్టింగ్ చేశాను. ఏంటి నాన్న మీరు చెప్పేది? నాకు తెలుసమ్మా ఈ అబ్బాయికి మంచి అలవాట్లు లేవు అని. అందుకే ఆ రోజు ఫిక్స్ చేసుకోలేదు. అబ్బాయితో నాలుగు రోజులు ఉన్న తర్వాతే నీకు ఓకే అయితే ఫిక్స్ చేద్దామని అనుకున్నాను. సర్లే, నీకు నచ్చలేదు కదా, క్యాన్సిల్ చేసేస్తాను. మరి నాకు నచ్చిన అబ్బాయిని ఫిక్స్ చేయమంటావా? సరే నాన్నగారు అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది నిత్య. ఆమె కోసం రిస్క్ తీసుకొని కాపాడిన అబ్బాయి గురించే ఆలోచిస్తూ ఉంది నిత్య. అతను ఎక్కడుంటాడో, అతని అడ్రస్ ఏంటి, నన్నెందుకు కాపాడాల్సి వచ్చింది, ఇలా ఆలోచనలు ఉండగా సడన్గా మొబైల్ రింగ్ అయింది. తల తిప్పి చూసి లిఫ్ట్ చేసి హలో అంది. ఏంటి నా గురించి ఆలోచిస్తున్నావా? నేను ఎవరా ఏంటి అని అన్నాడు అటువైపు వ్యక్తి. ఉలిక్కిపడి ఎవరతను? అంత కరెక్ట్గా ఎలా చెప్పారు? నేను నిన్న సేవ్ చేసిన మనిషిని, అంతలా ఆలోచించకు అన్నాడు. అసలు నువ్వెవరు? ఎందుకు సేవ్ చేశావు? ఎందుకు కాల్ చేస్తున్నావు? నా నెంబర్ నీకు ఎలా దొరికింది? ఎవరిచ్చారు అని ప్రశ్నల వర్షం కురిపించింది నిత్య. హలో టైరో, బ్రేక్ లేకుండా ఇలా క్వశ్చన్స్ వేస్తున్నావేంటి? మనసుంటే మార్గం ఉంటుంది. నీ నెంబర్ దొరకడం పెద్ద విశేషమా అన్నాడు. నాకే ఎందుకు కాల్ చేస్తున్నారు? అబ్బాయిలు అమ్మాయిలకి ఎందుకు కాల్ చేస్తారు? చిన్న చిన్న లాజిక్స్ కూడా మిస్ అవుతున్నావు నువ్వు. అతను అలా అనగానే గుడ్లు పెద్దవి చేసి, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా అనింది. అవును, త్వరగానే కనిపెట్టేశావే. మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు. చూస్తే చూడనివ్వు, నా ప్రేమలో నిజాయితీ ఉంటే తప్పకుండా నా ప్రేమ గెలుస్తుంది అన్నాడు.
అతను బాబోయ్ ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు, సర్లే మా నాన్నగారు పిలుస్తున్నారు బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంటే, ఈ మధ్య అబద్ధాలు కూడా నేర్చుకుంటున్నావా? నేనేం అబద్ధం చెప్పట్లేదు, నిజంగానే చెబుతున్నాను అంటూ కాల్ కట్ చేసింది. ఇటు తండ్రి సంబంధం సెట్ చేస్తుంటే ఇంకోవైపు అన్నోన్ నెంబర్ కూడా కాల్స్ వస్తున్నాయి. ఏం చేయాలో నిత్యకు అర్థం కావట్లేదు. అబ్బాయిని చూడకుండానే పెళ్లి ఫిక్స్ చేసేశాడు తండ్రి. ఆశ్చర్యమనిపించింది నిత్యకి. నాన్న, అబ్బాయిని చూడకుండా పెళ్ళి ఎలా ఫిక్స్ చేస్తారు? అదేంటమ్మా నా మీద నమ్మకం ఉంది అన్నావు, ఇక చూడం దేనికి? నీకు మంచి మ్యాచ్నే తీసుకొస్తాను కదా. తీసుకొస్తారు కానీ ఇంకా కానీ ఎందుకమ్మా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నీకు మంచి మ్యాచ్నే తీసుకొస్తాను, నువ్వేం టెన్షన్ పడకు. సరే నాన్నగారు, మీ ఇష్టం అన్నది నిత్య. దీని తిక్క బాగా కుదిరింది, మంచి మ్యాచ్ చేసుకోవే అంటే అప్పుడేమో నా దగ్గర అలా చేసింది, ఇప్పుడు ముక్కు మొహం తెలియని వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది మల్లిక. పెళ్లి మండపంలో పెళ్లి కూతుర్ని రెడీ చేసి తీసుకురమ్మని చెప్పారు పంతులు గారు. రెడ్ కలర్ చీరలో కుందనపు బొమ్మలాగా రెడీ అయి పెళ్లి పీటల మీద కూర్చుంది నిత్య. మనసంతా కాల్లో మాట్లాడిన అబ్బాయి మీదే ఉంది. అసలు ఇతను ఎవరు, చూడకుండా నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు అంటూ అబ్బాయిని పరదా చాటు నుండి చూడాలని తెగ ఆరాటపడుతోంది. కానీ కొంచెం కూడా కనిపించలేదు. తాళి కట్టేటప్పుడు కూడా తల కిందికి దించింది. చూద్దామని తల పైకెత్తగానే మళ్ళీ ఇద్దరి మధ్య పరదా కట్టేశారు. ఇదేంటి, తాళి కట్టిన తర్వాత పరదా ఉండకూడదు కదా అని ఆలోచిస్తూ ఉంది నిత్య. ఇక క్రీమ్ కలర్ చీర కట్టి సింపుల్గా మెడలో నగలు వేసి శోభనం గదికి పంపారు. లైట్స్ కూడా ఆఫ్లోనే ఉన్నాయి. అసలు ఎవరితను? హలో, ఎవరు మీరు? ముఖం చూపించకుండా ఈ దాగుడు మూతలేంటి? ముఖం చూడకుండానే నిన్ను పెళ్లి పెళ్లి కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నైట్ చేసుకోవాలంటే నా వల్ల కాదు, ఫేస్ చూపించు అంది కోపంగా. హాయ్ నిత్య అన్నాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నాను అని టక్కున రోజు మొబైల్లో వింటున్న వాయిస్ ఇదే అని, మీరా, మీరు నన్ను పెళ్లి చేసుకున్నారా? నేను నమ్మలేకపోతున్నాను అనింది సంతోషంగా. అయ్యో నిత్య, ఇందులో నమ్మకపోవడానికి ఏముంది? మరి మీ వాయిస్ వినిపిస్తున్నారు, మీ ఫేస్ చూపించరా? నేను ఎదురుగా వస్తే మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో అని భయం వేస్తోంది. ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది అనింది. నిజంగా ఉంటుందా? నిజంగా ఉంటుంది. అయితే ఎదుర్రానా? వచ్చేయండి త్వరగా అనగానే లైట్స్ ఆన్ అయ్యాయి. ఒకసారిగా గుడ్లు పెద్దవి చేసింది. మొదట్లో చూసిన అబ్బాయి నల్లగా ఉన్నాడని రిజెక్ట్ చేసిన అబ్బాయి అతన్ని చూడగానే కళ్ళల్లో నీళ్లు చేరాయి. చూసావా, నన్ను చూస్తే బాధపడతావని చెప్పలేదా నేను? అయ్యో, ఇది బాధతో కూడిన కన్నీళ్ళు కాదండి, సంతోషంతో కూడిన కన్నీళ్ళు. అయితే మరి నేనంటే నీకిష్టమేనా?
అవునండి, మీరంటే నాకు చాలా ఇష్టం. ఫేస్ చూసి మోసపోకూడదు అని నమ్మాను. మనసు మాత్రమే ముఖ్యం, ఫేస్ కాదు అని మీరు పరిచయం అయ్యాకే అర్థమైంది అన్నది నిత్య. అయితే మరి ఇలా మాటలతోనే కాలక్షేపం చేద్దామా అంటూ కన్ను కొట్టి ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ని తీసుకొని ఆమెకు తాగించి అతని తాగాడు. ఇక ఆమె చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టి కాసేపు కబుర్లు చెప్పుకొని ఆ రాత్రి అతని ప్రేమలో ముంచేశాడు నిత్యని.